హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. A K Dryfruits and spices, opposite town police station, Uyyuru. మన షాప్లో హెర్బల్స్ కూడా ఇంక్లూడ్ చేసాం ఫ్రెండ్స్. మందార నూనె, విప్ప నూనె, వేప నూనె, కుసుమ నూనె, ఆవదము, చుట్టావదము, ఇట్లా రకరకాల నూనెలన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ కొన్ని మర్దనాకి, కొన్ని ఏమో జుట్టుకి, కొన్ని ఏమో తాగడానికి. కనుగ నూనె దీపారాధనకు వాడతారు. మాదిఫల రసం తాగడానికి, గోమూత్రం యజ్ఞాల్లో, యోగాల్లో, ఇళ్లలో చల్లటానికి. భృంగరాజ్, మందార, ఉసిరి ఈ మూడు జుట్టుకు వాడతారు. గుంటకరేణి తైలం ఒళ్ళు మర్దనాకి, Almond oil జుట్టుకు వాడతారు. కలోంజిలి చుండ్రు రాకుండా ఉండడానికి, జామ ఆయిల్ మర్దనాకి, ఆవ నూనె వంటల్లో వాడతారు. నువ్వుల నూనె దీపారాధనకు వాడతారు. ఆమదము తాగడానికి, చిట్టామదము ఒళ్ళు మర్దనాకి, పిల్లలకేమో జుట్టుకు కూడా పెడతారు, చాలా మంచిది. ఆలివ్ ఆయిల్ వంటల్లో వాడతారు. కుసుమ నూనె వంటల్లో వాడతారు. విప్ప నూనె, నిమ్మ నూనె కూడా తల తలకు వాడతారు. ఉత్తరేణి తైలము, వేప నూనె, రోజ్మేరీ, కర్పూర తైలం ఒళ్ళు మర్దనాకి, నొప్పులకి. కర్పూర తైలం అయితే స్పెషల్గా నొప్పులకు వాడతారు.